హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేస్తారో చూపించబోతున్నా. ముందుగా కోడిగుడ్లు కొంచెం వాటర్లో ఉప్పు వేసి కోడిగుడ్లు ఉడకబెట్టుకోవడానికి పెట్టుకోవాలి. ఈలోపు కొన్ని వెల్లుల్లిపాయలు, అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం కారము వేసి వాటిని కొంచెం పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట, కారంగా పట్టుకోవాలి. చూశారు కదా, నేను చూపించిన విధంగా అయితే మిక్సీ వేసుకొని పట్టుకుంటే ఇలా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక పక్కన బాండీ పెట్టి బాండీలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. అందులో కొంచెము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే వేసి టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. వెల్లుల్లి కారం అయితే పచ్చివాసన పోయిన తర్వాత బాగా మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం ఉడకబెట్టిన కోడిగుడ్లని ముక్కలు ముక్కలుగా కోసుకొని ఆ మిశ్రమంలో వేసుకొని తిప్పేసి ఫైవ్ మినిట్స్ నుంచి తిప్పేసుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం ready. Thanks for watching my videos friends.